హాయ్ అండి, నేను మీ కుస్మాని. Kusumas Kitchen ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఈరోజు Kusumas Kitchen ఛానల్లో మీకు Eggfridrice చూపించబోతున్నాను. ముందుగా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళైతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ Eggfridrice ఎలా చేశారంటే, మిగిలిన అన్నం ఉంటుంది కదా, ఒకసారి రాత్రిపూట అన్నం మిగులుతూ ఉంటుంది. అది మార్నింగ్ ఏం చేయాలని ఆలోచిస్తూ ఉంటాం కదా, వెంటనే ఇలాగా Eggfridrice చేసేయండి. చక్కగా ఇది లంచ్ బాక్స్లోకి చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చక్కగా ఒక ఐదు పది నిమిషాల్లో అయిపోద్ది అనమాట. మరి ఇప్పుడు చూసేద్దాం ఎలా చేయాలో. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పై ఈ ప్యాన్ పెట్టేసుకున్న అందులో కొంచెం ఆయిల్ వేసేసుకోండి. నూనె వేడకంగానే ఇందులోకి చక్కగా గుడ్లు పగలగొట్టుకుని వేసేసుకోవాలి. ఈరోజు నేను ఒక రెండు కోడిగుడ్లు ఈ విధంగా చిదిపి వేసుకుంటున్నాను. దాంట్లోకి ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసేసుకోవాలి. ఆ తర్వాత దీన్ని విధంగా చిన్న చిన్న ముక్కలు అయ్యేటట్టు చిదుపుకోండి. మరీ చిన్న చిన్న ముక్కలు కాకుండా ఈ విధంగా చేసుకోండి. ఇలా వేగినటువంటి ఈ కోడిగుడ్డాకుని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. తిరిగి మరల కొంచెం ఆయిల్ అదే ప్యాన్లోకి వేసేసుకోండి. ఇప్పుడు ఆయిల్ కాగానే కొంచెం జీలకర్ర ఆవాలు వేసేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కట్ చేసినటువంటి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసేద్దాం. ఆ తర్వాత కొంచెం పసుపు కూడా వేసేసుకోండి. ఇప్పుడు మరి కొంచెం సాల్ట్ వేసేద్దాం. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసేయాలి. వీటిని కొంచెం దోరగా వేపుకోవాలి, మరి ఎక్కువగా కూడా వేగక్కర్లేదు. ఇప్పుడు మనం మిగిలిన అన్నం ఉంది కదా, ఆ అన్నాన్ని వేసేద్దాం. దీన్ని చక్కగా అంత బాగా కలిసేటట్టు కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ విధంగా వేపుకోవాలి. ఈ విధంగా అన్నం ఎప్పుడైనా మిగిలిపోయిందనుకోండి, రాత్రిపూట మిగిలిన పగలు మిగిలిన అది వేస్ట్ కాకుండా ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం జీలకర్ర పొడి వేసేసుకుంటాం. ఇలా చేసుకుంటే కనుక చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం నిమ్మకాయ రసం కూడా పిండేసుకోండి. దీంట్లోకి నేను ఒక నిమ్మకాయ పిండేసాను అనమాట. ఇప్పుడు అంతా కలిసేటట్టు బాగా ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకోకర్లే, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా మనం ముందుగా వేపుకున్నటువంటి కోడిగుడ్డు అట్టు ఉంటుంది కదా, ఆ ముక్కలు చేసినటువంటి కోడిగుడ్డ అట్టు ముక్కల్ని ఈ అన్నంలో కలిపేసుకోవాలి. అసలు ఈ విధంగా చేసుకుంటే ఎంత బాగుంటుందో, పిల్లలు కానీ పెద్దోళ్ళు కానీ చాలా ఇష్టపడతారండి. ఈజీగా లంచ్ బాక్స్ తయారు చేసి ఇచ్చేయచ్చు అనమాట. మరి మీకు నచ్చిందా నేను చేసినటువంటి ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్? నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో తెలియపరచండి ఫ్రెండ్స్. మరి ఇలాంటి మరిన్ని సరికొత్త రుచికరమైన వీడియోలు చూడాలంటే వంట వీడియోలు తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు, ఈ వీడియోలు నచ్చినప్పుడు మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తూ ఉండండి. వీలైతే ఒక లైక్ కూడా ఇవ్వండి. మరి ఒకసారి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.